దేవునికి మహిమ కలుగునుగాక. అందరికి మరనాత. అంశము: మహాసభలు, అంతరంగ సిద్ధబాటు. దేవుడు మనకు చేసిన ఉపకారములు అనేకమైనవి ఉన్నవి. అన్నింటికంటే పెద్ద ఉపకారము దేవుడే స్వయముగా యేసుక్రీస్తుగా వచ్చి తన రాజ్యమును ఏర్పాటు చేసి ఆ రాజ్యములో మనలను పాలిభాగస్తులుగా చేయుట. దైవరాజ్యములో అనేక మేళ్లు దేవుడు మనకు అమర్చిపెట్టినను మనము అందుకొనలేకపోవుచున్నాము. అయినను దేవుడు ఇంతమట్టుకు మనలను బహుగా ఆశీర్వాదించి నడిపించుచుండెను. దేవుడు మానవాళికి చేసిన రెండవ అద్వితీయ ఉపకారం బైబిలు వాక్యము క్రీస్తు ప్రభువు శిష్యులలో తరతరాలుగా ఉండి పనిచేయుట వలన నేడు ప్రపంచం బహుగా ఆశీర్వాదించబడినది. దేవుని వాక్యమయ్యున్న బైబిలు మనలో నివసించుట విశ్వాసికి దేవుని యొద్ద మొదటి గుర్తింపు. వాక్యబలముతో బలమైన ఘనమైన కార్యములు జరిగించుటయే విశ్వాసి విజయము. దేవుని కృపవలన పొందిన జయకరమైన జీవిత సాక్ష్యమును విశ్వాసి తన ఆత్మీయులతో పంచుకోవడం అవసరము. అయితే కొంతమందిని దేవుడు ప్రత్యేకముగా అభిషేకించి ప్రత్యేక పనుల నిమిత్తమై వాడుకొనుట చరిత్రలో చూస్తాము. దేవుడిచ్చిన అభిషేకమును నిర్లక్ష్యము చేయుట, సరిగా వాడుకొనకపోవుట అపాయకరమై ఉన్నది. శరీరానుసారులైన లోకస్తుల మార్గములో నుండి జీవ మార్గమైన ఆత్మానుసార జీవితములోనికి వచ్చిన ప్రతి విశ్వాసిని దేవుడు దీవించి ఆశీర్వాదించునుగాక. దేవుని వాక్యము మనలో నివసించి పనిచేయుట ఒక మిషన్. మనము బైబిలు ప్రకారము దేవుని పనిలో ఉండుట ఒక మిషన్. ఈ రెండు మిషనులకు ఆధారము బైబిలే. బైబిలు మిషను దేనిని బయలుపరచుచున్నది? దేవుని అనాది మహాసభలో మన అందరి నిమిత్తమై జరిగిన ఆలోచనలో ఉన్న రక్షణను మరియు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన పరలోక మహిమ అంతస్తును బయలుపరచుచున్నది. సృష్టి మొత్తం దేవుని సింహాసనము నుండి జరిగిన మహాసభ నుండియే పుట్టినది. ఈ సభ నిరంతర సభ. ప్రతి క్రైస్తవుడు పెట్టుచున్న మొరలు ఈ సభకు చేరతాయి. దేవుని ఆలోచనలో ఉన్న బైబిలు బయలుపడినది. దేవుని ఆలోచనలో ఉన్న బైబిలు మిషను బయలుపడినది. అన్ని సంఘములు ఆనందకరముగా కలుసుకొను మహాసభలు ఈ సంవత్సరం ఏకంగా 7 రోజులు అనగా జనవరి 25 నుండి జనవరి 31వ తేదీ వరకు జరుగుచున్నవి. గుంటూరు సభలు 25 నుండి 27 వరకు, నాచుగుంట సభలు 27 నుండి 29 వరకు, గన్నవరం సభలు 29 నుండి 31 వరకు. ఇంకా వివిధ ప్రాంతములలో ఆన్లైన్లో సభల పనులలో సభను దృష్టించుచున్న వారందరూ కలిసి మహాసభ సభలలో అనాలోచనతో గాని అమర్యాదతో గాని నడచుకొనక దేవుడు ఎం. దేవదాసు అయ్యగారికి అందించిన అంతస్తుకు తగిన క్రమముగా దేవునికి మహిమకరముగా జరుగుటకు ప్రతి విశ్వాసి సహకరించునుగాక.
క్రైస్తవ్యములో బైబిలుమిషను స్థానం ఏమిటి అని ఏఐని అడిగినప్పుడు చెప్పే సమాధానము ఏదనగా, 1. క్రీస్తు రెండవ రాకడకు హోలీ బ్రైడ్ని సిద్ధపర్చుట. 2. దేవునితో ప్రత్యేక సహవాసమును అందించే సన్నిధి. 3. ఏ మతమును గాని ఏ మనుష్యుని గాని ద్వేషింపరాదు, దూషింపరాదు అను ప్రత్యేక సిద్ధాంతము అను సమాధానము అన్ని ఏఐలు కామంగా చెప్పుచున్నవి. యంత్రము కంటే ఏర్పాటులో ఉన్న మనము మరింత సాక్షులుగా నిలబడవలసిన అవసరం ప్రతి విశ్వాసికి, సేవకునికి, అధికారులకు ఉన్నది. ప్రభువు అందరిని దృష్టించుచున్నారు కావున శరీరానుసారమైన స్థలమును బట్టి కాక ఏర్పాటును బట్టి స్తుతించవలెను. సభల ప్రాంగణములో మాత్రమే దేవుని దృష్టి లేదు కాని సభల నిమిత్తమై ప్రయాణమైన ప్రయాణమంతటిలోనూ వధువు వరుస ఉండుటకు సిద్ధపడవలెను. సభల నిమిత్తమై ఒక గంభీరమైన దర్శనమును దేవుడు అక్టోబరు 21వ తేదీ తెల్లవారుజామున అందించిరి. ఆ దర్శనమును బట్టి దేవుడు మొత్తం 65 లక్షల మందిని సభల సందర్భముగా దృష్టించుచున్నారు. కాబట్టి సభ నుండి వారికి ఏమి ఇచ్చి పంపుచున్నాము? మీరందరూ ఏమి తీసుకొని వెళ్ళుచున్నారు? జాగ్రత్తగా చూచుకొనుము. దేవుని వాగ్దాన వరుసలోనికి పిలువబడినవారై మన జీవితములో ఆయన అద్భుత కార్యమును చూచుటకు దేవుని సన్నిధిలో సంపూర్ణముగా సిద్ధపడి ఘనమైన సభలకు ఆయత్తపడుదుముగాక. ఆమేన్. మరనాత.